ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొప్రైటర్ గుబ్బల రాంబాబు. CK29NEWS. జంగారెడ్డిగూడెం బైనీరు ఒడ్డున వేంచేసి ఉన్న శ్రీ ఉమా సహిత రామలింగేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం సాయంత్రం కార్తీక మాసం సందర్భంగా కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ మేకా సింహాద్రి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఊడ రామ్ గోపాల్, కాటేపల్లి రుద్రయ్య, పెందుర్తి చంద్రశేఖర్, బచ్చు రామ్మోహనరావు, కొల్లిపర శివ, కొల్లిపర పద్మ, ప్రధాన అర్చకులు మేడూరి సుబ్రహ్మణ్యేశ్వర రవితేజ శర్మ తదితరులు పాల్గొన్నారు.
రేపు మంగళవారం నాడు జరిగే కోటి దీపోత్సవం కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని ఈ కోటి దీపోత్సవాన్ని కార్యక్రమాన్ని అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం, జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ. భక్త మహాశయులందరికీ కూడా విజ్ఞప్తి, మన జంగారెడ్డిగూడెం గ్రామంలో వేయించేసి ఉన్న బైనేరు వద్ద వేయించేసి ఉన్న శ్రీ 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 ఉమా సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయం నందు కార్తీక మాస మహాపర్వదిన సందర్భంగా స్వామివారికి ప్రతిరోజు నిత్యము మహన్యాసపూర్వకంగా అభిషేకములు, విశేషమైనటువంటి దినములో స్వామివారికి మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకములు, స్వామివారికి రుద్రాభిషేకములు, సహస్ర ఘటాభిషేకములు, లక్ష బిల్వార్చనలు, ఎన్నో విశిష్టమైనటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా కార్తీక మాస బహుళ ఏకాదశి సందర్భంగా అనగా 26/11/2024 తేదీ మంగళవారం నాడు సాయంత్రం 4 గంటల నుండి స్వామివారి ఆలయం వద్ద స్వామివారికి కోటి దీప ప్రజ్వలన కార్యక్రమం జరపబడుతోంది. ఈ కార్యక్రమంలో స్వామివారికి ఒక్కొక్క ఒత్తి కూడా కోటి ఒత్తులతోటి కూడుకున్నటువంటి ఇలాంటి ఒత్తులని దీప ప్రజ్వలన గత 3 వార్షికోత్సవములుగా అనగా 3 సంవత్సరముల కాలముగా చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఒక్కొక్క ఒత్తి కూడా కోటి ఒత్తులతో కూడుకుని 300 ఒత్తుల దాకా ఈ ఒత్తుల్ని వెలిగించడం జరుగుతుంది స్వామివారి ఆలయం వద్ద. కావున ఏవన్ మంది భక్తులు కూడా ఈ విశేషమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులను గ్రహించి స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములను స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం. హరి ఓం తత్సత్.